వర్షం వస్తుందని, వెలుతురు సరిగా లేదని, సాంకేతిక కారణాలు తలెత్తాయని క్రికెట్ మ్యాచ్లు ఆగిపోవడం చూశారు. కానీ లిఫ్ట్ ఆగిపోవడం వల్ల కూడా క్రికెట్ మ్యాచ్ ఆగిపోయిందన్న వార్త మీరెప్పుడైనా విన్నారా? వినలేదా? అయితే ఇప్పుడు వినండి. మెల్బోర్న్ వేదికగా పాకిస్తాన్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న రెండో టెస్ట్లో ఊహించని ఘటనతో ఆటకు అంతరాయం ఏర్పడింది. ఈ మ్యాచ్కు థర్డ్ అంపైర్గా వ్యవహరిస్తున్న రిచర్డ్ ఇల్లింగ్వర్త్ లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు. దీంతో దాదాపు 5 నిమిషాల పాటు మ్యాచ్ ఆగిపోయింది. మూడో రోజు లంచ్ బ్రేక్ తర్వాత తిరిగి ఆటను ప్రారంభించేందుకు ఆన్ ఫీల్డ్ ఎంపైర్లు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో కెమెరామన్ థర్డ్ అంపైర్ బాక్స్ వైపు కెమెరాను టర్న్ చేయగా సీట్లో ఇల్లింగ్వర్త్ కనిపించలేదు. దీంతో ఆటను ఎంపైర్లు ప్రారంభించలేదు. వెంటనే ఈ విషయాన్ని ఫోర్త్ అంపైర్కు ఫీల్డ్ ఎంపైర్లు తెలియజేయగా అతడికి ఏమైందోనని థర్డ్ అంపైర్ గదికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. ఇంతలోనే లంచ్ పూర్తి చేసిన తర్వాత ఇల్లింగ్వర్త్ లిఫ్ట్లో ఇరుక్కుపోయాడని కామెంటర్లు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న ఆసీస్ ఆటగాళ్లు ఒక్కసారిగా నవ్వుకున్నారు. అయితే 5 నిమిషాల తర్వాత థర్డ్ అంపైర్ తిరిగి రావడంతో మ్యాచ్ ప్రారంభమైంది. అందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.